ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనులను ప్రారంభించేందుకు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు నిన్న అమరావతి వచ్చారు. అమరావతిలో కొన్ని కార్యక్రమాలకు ఆయన శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత అమరావతి సభలో ప్రధాని మోదీ గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు గారిని ఉద్దేశించి ప్రసంగించారు. ఆ ప్రసంగంలో చంద్రబాబు గారిని మోదీ గారు ఆకాశానికి ఎత్తేశారు. ఈ నేపథ్యంలోనే అసలు దీన్ని రాజకీయంగా ఎలా చూడాలి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ అయితే చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు. సార్తో మాట్లాడు. సార్ నమస్తే సార్.
నమస్తే.
నిన్న అమరావతి సభలో మోదీ గారు చంద్రబాబు గారిని ఉద్దేశించి ప్రసంగిస్తూ ఆయన్ని అమాంతం ఆకాశానికి అయితే ఎత్తేశారు. ఏంటి సార్ అలా మాట్లాడడం వెనక ప్రధాన కారణం ఏంటి? దీన్ని రాజకీయంగా ఎలా చూడాలంటే ఏం చెప్తారు?
నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారి గురించి ఎంత ప్రస్తావించారో, ఏ అంశాలు అయితే ప్రస్తావించారో, ఏ మాటలు అయితే అన్నారో అవన్నీ నూటికి నూరు శాతం నిజమే, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కాకపోతే నరేంద్ర మోడీ గారు ఎప్పుడు కూడా ఎవరిని అంత ఈజీగా ప్రశంసించరు. అలాంటి నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు గారిని పర్సనల్గా ఈ వేదిక మీద ఆయన ప్రశంసించారు అని అంటే, సో ఇప్పటి వరకు వాళ్ళిద్దరి మధ్య రిలేషను ఎలా ఉంది అనే దాని మీద కొంతమందికి డౌట్స్ ఉన్నాయి.
ఓకే.
అంటే వీళ్ళిద్దరు నటిస్తున్నారా, రియల్గా వీళ్ళిద్దరూ ఒకటిగానే ఉన్నారా, కూటమిలో ఉన్నప్పటికి కూడా ఈయన పని ఈయన, ఆయన పని ఆయన అన్నట్టుగా ఉంది, ఇలాంటి సందేహాలు ఉన్నాయి కదా చాలామందికి. నరేంద్ర మోడీ గారు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని బతకనీయుడు ఆంధ్రప్రదేశ్లో, ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు అమిత్ షా గారు బీజేపీ జెండా ఎగరేస్తారు రాబోయే రోజుల్లో, ప్లాన్ జరుగుతుంది. ఇట్లాంటివన్నీ మనం తరచూ వింటూ ఉన్నాం, మనం సోషల్ మీడియాలో అలాగే ప్రైవేట్ సంభాషణలో కూడా మనం వింటున్నాం. సో ఇదంతా ఒక నటన అంతే తప్ప రియాలిటీ కాదు అని చెప్పేసి చాలామంది భావిస్తూ ఉంటారు. సో బహుశా నేను అనుకోవటం, నిన్న సభలో అమరావతి పునర్నిర్మాణానికి సంబంధించినటువంటి సభలో నరేంద్ర మోడీ గారు ప్రస్తావించినటువంటి అంశాన్ని మనం ఒక్కసారి మనం కొంచెం డీప్గా వెళ్ళి విశ్లేషణ చేసుకుంటే కనుక వీళ్ళిద్దరి మధ్య పొరపచ్చాలు లేమేమో అనే భావన కలుగుతుంది. జనరల్గా పొరపచ్చాలు ఉన్నాయని చెప్పి ఎక్కువ మంది భావిస్తుంటారు. ఎందుకంటే ఈయన సీనియర్, ఆయన సీనియర్. ఈ అసలు ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అక్కడ అసలు అంటే ఎన్డీఏలో చక్రం తిప్పుతున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక ముఖ్యమంత్రి. ఈయన చంద్రబాబు నాయుడు గారు దేశంలో మొత్తం ఢిల్లీ పీఠాన్ని చక్రం అలా ఒంటి చేత్తో నడిపారు. సో ఆ సందర్భంగా జరిగినటువంటి గోద్రా అల్లర్లు, ఆ తర్వాత వచ్చినటువంటి రిప్లికేషన్స్, దాంట్లో చంద్రబాబు నాయుడు గారు వ్యవహరించినటువంటి తీరు, నరేంద్ర మోడీ గారు హైదరాబాద్కు వస్తే ఎయిర్పోర్ట్ నుంచి బయటికి ఆయన అటు నుంచి అటే పంపించిన అంశం, ఎందుకంటే ఆ గోద్రా అల్లర్లో ఆయన దోషి కాబట్టి అతను అరెస్ట్ చేస్తాము ఆంధ్రప్రదేశ్కి వస్తే అని చెప్పి అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, ఇవన్నీ కూడా పొన్ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు వచ్చాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు కూడా అలయన్స్ నేపథ్యంలో కూడా ఈ ప్రస్తావనలు వచ్చాయి. అంటే వీళ్ళిద్దరి మధ్య ఒక రాజకీయపరమైనటువంటి అభిప్రాయ భేదాలు, భేదాభిప్రాయాలు లేదా అభిప్రాయ భేదాలు, వివాదాలు అంటానికి లేదు, మళ్ళా అభిప్రాయ భేదాలు ఏదో ఉన్నాయి అని చెప్పేసి సహజంగా అందరూ అనుకుంటుంటారు. పైగా కొంతమంది ఏమంటారు, అసలు చంద్రబాబు నాయుడు గారు ఒంటరిగా పోటీ చేసినట్టయితే నరేంద్ర మోడీ గారు అసలు ప్రధానమంత్రి అయి ఉండేవాళ్ళు కాదు. ఆంధ్రప్రదేశ్లో ఆయన ముఖ్యమంత్రి కావడంతో పాటు చంద్రబాబు నాయుడు గారు దేశంలో ఇండియా కూటమిలో కీలకంగా ఉండేవాళ్ళు. అసలు సంకీర్ణ ప్రభుత్వం ఎన్డీ ఇండియా కూటమిలో ఏర్పాటు చేసేది దేశంలో. అప్పుడు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు కీ రోళ్ళు పోషించేవాళ్ళు ఢిల్లీలో అప్పట్లాగా, ఇప్పుడు నైంటీ నైన్ లాగా అని చెప్పి రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. అయితే ఈ ఈ నేపథ్యంలో అసలు వీళ్ళిద్దరూ నమ్ ఒకరిపైన ఒకరికి నమ్మకం ఉందా, నమ్మకంగానే వెళ్తున్నారా అనేటువంటి డౌట్స్ చాలామందికి ఉన్నాయి. ఎందుకనంటే ఈయన నేను రాష్ట్ర ప్రయోజనాల కోసం నేను కూటమిలో చేరానని చెప్తున్నారు. అదే కదా చెప్తుంది, నాకు ఎలాంటి రిక్వైర్మెంట్స్ లేవు కేంద్ర ప్రభుత్వంలో పదవుల విషయంలో కూడా. సెంట్రల్లో కేంద్ర మంత్రి పదవులు తీసుకునేటప్పుడు కూడా నేను అడగనని చెప్పేసి అన్నారు కదా, వాళ్ళు ఏది ఇస్తే తీసుకుంటామని చెప్పి, నాకు రాష్ట్రానికి సంబంధించి ఏం కావాలో అవి ఇస్తే చాలని చెప్పేసి అని అన్నారు. అంటే ఈయన ఏదైతే చెప్పారో దానికి కట్టుబడి ఉన్నారు అనేది అర్థమైపోయింది నరేంద్ర మోడీ గారికి. ఆయనకున్నటువంటి సోర్స్ రకరకాలుగా సోర్స్ తీసుకుంటే, సో చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు ఏం లేదు, ఆయన డ్రీమ్ అంతా ఆంధ్రప్రదేశ్ అనేది అర్థమైపోయింది. దాంతో ఒక రియాలిటీకి ఆయన కూడా వచ్చి ఉండొచ్చు. వచ్చి ఆయన నిన్న సభలో ఏం చెప్పారు, అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరు గుజరాత్కి నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ ఐ ఐటీని ఏ విధంగా ప్రమోట్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అనేది చూడటానికి ఒక టీముని పంపించాను, చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారో అబ్జర్వ్ చేసి నేర్చుకున్నాను నేను అని చెప్పి చెప్పారు. అది ప్రైమ్ మినిస్టర్ హోదాలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పడం అనేది అది ఒక రకంగా తీసుకోవాలని తీసుకుంటే కనుక అది గొప్ప గొప్పగా తీసుకోవాలి. ఎందుకంటే జనరల్గా నరేంద్ర మోడీ గారు ఎలాంటి వాళ్ళు అనేది అందరికీ తెలుసు. ఎదుటి వాళ్ళని అంత ఈజీగా ప్రశంసించరు. పైగా అద్వానీ గారు లాంటి వాళ్ళని పక్కన పడేశారు. వెంకయ్యనాయుడు గారిని ఆయన రాజకీయాల నుంచి అసలు వైద్య అసలు లేకుండా చేశారు. సరే, దానికి రకరకాల సూత్రాలు చెప్తున్నారు. సో అద్వానీ గారి విషయంలో నరేంద్ర మోడీ గారు ఏ విధంగా వ్యవహరించారు అనేది అనేక సందర్భాల్లో చర్చకు వచ్చింది. అసలు అద్వానీ గారు ఏమన్నారు, ఫస్ట్ రెండు వేల పద్నాలుగులో ప్రైమ్ మినిస్టర్ అభ్యర్థిగా నరేంద్ర మోడీ గారిని ఎంపిక చేస్తూ బీజేపీ పార్లమెంటరీ బోర్డు నిర్ణయం తీసుకున్నప్పుడు ఆయన అన్న వ్యాఖ్య ఏంటి? అప్రకటిత ఎమర్జెన్సీ వస్తుంది అతనికి ఇస్తే అని చెప్పి ఆయన అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకించాడు అద్వానీ గారు అప్పట్లో రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు. అది లాస్ట్కి ఇప్పుడు అద్వానీ గారు అసలు ఏ అసలు ఏ ఏమీ లేకుండా పోయారు కదా ఇప్పుడు. అంటే నరేంద్ర మోడీ గారు కొన్ని డయాసుల్లో చూస్తుంటాం, నమస్కారం పెట్టేది కూడా కొంతమందికి పెట్టకుండా వెళ్ళిపోతున్నారు అనేది విన్నాం. అంటే ఆ టైప్ ఆఫ్ మైండ్ సెట్ ఉన్నటువంటి లీడరు చంద్రబాబు నాయుడు గారిని ప్రశంసించారు అని అంటే అది చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం. ప్లస్ ఉన్నటువంటి విషయాన్ని ట్రాన్స్పరెంట్గా చెప్పడం అనేది నరేంద్ర మోడీ గారి యొక్క గొప్పతనం. అయితే ఇక్కడ ఏంటంటే ఈ వ్యాఖ్యలు చేసినందువల్ల ఏంటంటే ఏదైనా చిన్న చిన్న పొరపచ్చాలు ఇప్పుడు ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నాం కదా వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉందని, ఆ పొరపచ్చాలకి ప్యాచ్ ప్యాచ్ లేకుండా ఇద్దరు పరస్పరం చాలా అవగాహనతో ఉన్నారు అనేటువంటి అభిప్రాయం అభిప్రాయానికి రావడానికి ఈ వ్యాఖ్యలు మనం ఉదాహరణగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఆ వ్యాఖ్యల్లో ఆంతర్యం రకరకాలుగా తీసుకుంటున్నారు. ఇప్పుడు నిన్న అమరావతి పునర్నిర్మాణ సభను చూస్తే హైలైట్ పాయింట్స్ చెప్పుకుంటే చంద్రబాబు నాయుడు గారిని ప్రశంసించడం అనేది ఒక పెద్ద మంచి హైలైట్ పాయింట్. రెండేంటంటే pawan kalyan గారికి చాక్లెట్ ఇవ్వటం. మూడేంటంటే లోకేష్ గారిని ఎన్నిసార్లు చెప్పాలి నీకు, చాలాసార్లు చెప్పాను కదా, నువ్వు వచ్చి కలు ఫ్యామిలీతోటి ఢిల్లీకి వచ్చి అనేది మూడో పాయింట్. సో ఈ మూడు హైలైట్ పాయింట్. ఇప్పుడు ఎప్పుడైనా ఒక సభ జరిగినప్పుడు హైలైట్ పాయింట్స్ ఏంటి అని చెప్పి రాస్తుంటారు పేపర్లో కూడా.
అవును.
సో ఈ హైలైట్ పాయింట్స్ ఏంటి అని దాంట్లో అని అంటే ఇదే హైలైట్ పాయింట్స్ చెప్పాలి. అరగ గంట పాటు అరగంట పాటు హెలికాప్టర్ ఆగిపోయింది, ఇది ఒక హైలైట్ పాయింట్. సో అంతకుమించి ఆయన ప్రసంగంలో ఒక స్పీచ్ ఇచ్చారు నరేంద్ర మోడీ గారు. ఆ స్పీచ్లో జనరల్గా ఆయన మొదటి నుంచి బీజేపీ స్టాండు ఆంధ్రప్రదేశ్కి ఒకే రాజధాని, ఏకైక రాజధాని అది అమరావతి అని చెప్తున్నారు. దానికి అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తామంటున్నారు. అలాగే ఇప్పటికే శాంక్షన్ అయినటువంటి పనులకు సంబంధించినటువంటి వాటికి ప్రారంభోత్సవాలు రాబోయే రోజుల్లో ప్రారంభమయ్యేటువంటి వాటికి శ్రీకారం చుట్టాలి. ఇవన్నీ సహజంగా జరిగేటువంటివి. హైలైట్ పాయింట్ చెప్పుకోవాలంటే ఇవే. సో చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు అంత ప్రశంసించారు అని అంటే ఖచ్చితంగా మా ఇద్దరి మధ్య ఒక బాండింగ్ ఉంది అని చెప్పి చెప్పడం. ఇప్పుడు అదే గతంలో మా ఇద్దరి మధ్య బాండింగ్ ఉందని చెప్పి ఎవరు చెప్పారు? ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి చెప్పారు. కానీ ఇక్కడ ఎవరు చెప్పారు? ప్రధానమంత్రి చెప్పారు. చంద్రబాబు నాయుడు గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూసి నేను నేర్చుకున్నాను, ఆయన విజన్ని నేను అబ్జర్వ్ చేస్తూ నేను పరిపాలన సాగించాను అని చెప్పి చెప్పారు. అని అంటే ఇంకా అంతకన్నా చంద్రబాబు నాయుడు గారికి గొప్ప ప్రశంస ఏముంటుంది అసలు? ఆయన జన్మధన్యమే అయిపోయిందని చెప్పాలి ఒక రకంగా చెప్పాలంటే. నరేంద్ర మోడీ గారి నోటి నుంచి ప్రశంసించడం అని అంటే జన్మధన్యం అయిపోయిందని చెప్పుకోవచ్చు. అలాగే ఆయన విజన్ కూడా అలానే ఉంది కదా. ఇప్పుడు ఆయన్ని ద్వేషించినటువంటి కేటీఆర్, కేసీఆర్ లాంటి వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి వాటిని మేము కంటిన్యూ చేసామని చెప్తున్నారు కదా ఇవాళ.
సో కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చేసిన దాన్ని ట్రాన్స్పరెంట్గా ఆయన చెప్పారు. ఆ ప్రైమ్ మినిస్టర్ హోదాలో చెప్పడం అనేది గొప్పతనం. వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి కొంత గ్యాప్ ఏదైతే ఉందో అది సర్దుకుంటుంది. అంటే దాని మీద ఎవరికి అపనమ్మకం అవసరం లేదు, బాండింగ్ చాలా స్ట్రాంగ్ ఉందని చెప్పి అనుకోవడానికి ఆ వ్యాఖ్యలు ఉపయోగపడతాయని చెప్పి అనుకోవచ్చు.
Okay sir, thank you so much.
Thank you.